హాయ్, హలో, నమస్తే, welcome to our channel. YCP నేత కుక్కల విద్యాసాగర్ అరెస్ట్. ముంబై నటి జత్వానీ కేసులో ప్రధాన నిందితుడు డెహ్రాడూన్లో విజయవాడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అయితే ఈ అంశంపై మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దుర్గా కుమార్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడి ఫుల్ డీటెయిల్స్ తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం మా సుగుణ, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, ముంబై నటి జత్వానీ కేసులో ప్రధాన నిందితుడైన వైసీపీ నేత కుక్కల విద్యాసాగర్ని నిన్న శుక్రవారం విజయవాడ పోలీసులు డెహ్రాడూన్లో అదుపులోకి తీసుకున్నారు. అయితే దీనిపై మీరేమంటారు?
ఇది జత్వానీ కేసు ఆంధ్రప్రదేశ్ పోలీసులు చేసిన ఇది ఒక జాతీయ స్థాయిలో జరిగిన అకృత్యం అమ్మా. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం పోలీస్ అధికారులు కుమ్మక్కయ్యి వాళ్ళకి ప్రజలిచ్చిన రాజ్యాంగపరమైన అధికారాన్ని ఎలా దుర్వినియోగం చేస్తారు, దాని మూలాన ఒక సామాన్య కుటుంబం ఎంత కకావికలం అయిపోద్ది. అసలు ఇలాంటి వ్యవస్థ అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వాలు వ్యక్తుల మీద కక్ష కట్టి ఇలాంటి పనులు చేయటానికి వీళ్ళని ఎన్నుకుంటారా ప్రజలనే ఒక జాతీయ స్థాయి చర్చకి తెరతీసింది ఈ అకృత్యం. ఇది నిజంగా రాష్ట్ర ప్రభుత్వాలకి ఏ రాష్ట్ర ప్రభుత్వానికైనా కూడా తలవంపులే. అంటే రాష్ట్ర ప్రభుత్వాలు చేయాల్సినవి చాలా పెద్ద పెద్ద కార్యక్రమాలు ఉంటాయి. రాష్ట్ర ప్రజలకు సంబంధించిన మేజర్ ప్రాజెక్టులు కట్టడం, వాళ్ళకి సంబంధించిన సంక్షేమం, వాళ్ళకి రక్షణ కల్పించడం, ఇది చేయాలి. కానీ వాళ్ళని తీసుకొచ్చి రకరకాల హింస పెట్టి వాళ్ళని మానసిక క్షోభ పెట్టి ఇంకా దౌర్జన్యకరమైన పరిస్థితులు చేసి వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీసి కుటుంబాలని కకావికలం చేసి తల్లిదండ్రులను కూడా తీసుకొచ్చి భయకంపితులను చేసి తర్వాత వాళ్ళ బంధువులను కూడా వీళ్ళతో మాట్లాడనివ్వకుండా ఒక సంఘ బహిష్కరణ చేసినట్టు చేయటం, తర్వాత ఆ వాళ్ళకుండే సహజమైన హక్కుల్ని రక్షణని కూడా తీసేసి, మనం సినిమాల్లో చూస్తాము ఈ డెన్లు విలన్లు డెన్లలో కూర్చుని కిడ్నాపులు చేసి బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళని రకరకాల చిత్రహింసలకు గురి చేయటం, ఉరి తీసినట్టు వేలాడదీయటం, వాళ్ళని కొరడాలతో కొట్టడం, ఇవన్నీ చేస్తారు కదా. మనం సినిమాల్లో అనుకున్నాం. ఇది విజయవాడలో ఇబ్రహీంపట్నంలో VTPS guest హౌస్లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న పెద్దలు, అంటే ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇచ్చిన ఒక దీంతో ఆర్డర్తో ఇంటెలిజెన్స్ చీఫ్గా ఉన్న సీతారామాంజనేయులు గారు, అప్పటి కమిషనర్ ఆఫ్ పోలీస్గా ఉన్న క్రాంతిరాన్ తాత అండ్ విశాల్ గున్ని, ఇలాంటి అధికారుల్ని పెట్టి చేశారు.
విశాల్
ఇందులో విద్యాసాగర్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీలో 2014లో అక్కడ నుంచి మన పెనమలూరు నుంచి పోటీ చేశాడు. వీళ్ళ తండ్రి కూడా 2006-11 మధ్యలో జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేశారు. వీళ్ళు మొదటి నుంచి కాంగ్రెస్కి అనుబంధంగా ఉన్న ఎప్పుడైతే వైఎస్ఆర్సీపీ పార్టీ ఏర్పాటైందో అప్పటి నుంచి తండ్రి కొడుకు అందులోనే ఉన్నారు. ఈయన చాలా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితమైన కుటుంబం ఇది. ఈయన మీద ఈ అమ్మాయికి ఈ కుక్కల విద్యాసాగర్ కూడా పెద్ద విషయం ఏం లేదు ఇద్దరి మధ్యలో. కానీ ఆమెకు ఒక బాంబేకి చెందిన ఒక పారిశ్రామికవేత్తతో వివాదం ఉంది. అది ఎలాంటి వివాదం అనే తర్వాత అంశం. ఆ అమ్మాయి అతని మీద కేసు పెడితే ఆ కేసుని తప్పించడం కోసం కౌంటర్గా విద్యాసాగర్ని ఇక్కడ ప్రోత్సహించి ఆ అమ్మాయి మీద ఒక పోలీస్ కేసు పెట్టించి ఆ అమ్మాయిని అక్కడి నుంచి కిడ్నాప్ లాగా అనధికారికంగా అరెస్ట్ చేసి తీసుకొచ్చి ఇక్కడ వేధించడానికి ఇతను ఒక ఇన్స్ట్రుమెంట్గా వాడుకున్నారు.
వాడుకున్నారు.
కానీ ఇన్స్ట్రుమెంట్గా అవ్వకూడదు కదా అతను. అతను కూడా పోలీసులకి సహకరించాడు, ప్రభుత్వానికి సహకరించాడు ఈ అమ్మాయిని వేధించడంలో.
ఇప్పుడు ఇతను అరెస్ట్ పైన, ఇప్పుడు ఇతను అరెస్ట్ అయ్యాడు కదా విద్యాసాగర్, అరెస్ట్ అయ్యడం వల్ల తెర వెనుక ఉన్న భాగోతం అంతా కూడా బయటకు వచ్చే అవకాశం ఏమైనా ఉందంటారు?
అందువల్ల ఖచ్చితంగా అమ్మా, ఇప్పుడు మీరు అన్నట్టు ఇతను తప్పించుకుని అనేక రాష్ట్రాలు తిరుగుతూ తిరుగుతూ ఉత్తరాఖండ్ డెహ్రాడూన్ రాక వెళ్ళాడంటే అది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే, కానీ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసి కూడా ఆయనకి సంబంధించిన లాయర్లతోనూ, అంటే బెయిల్ పిటిషన్ పెట్టుకోవడానికి సుప్రీంకోర్టులో ముందస్తు బెయిల్ కోసం, తర్వాత ఆయనకి సంబంధించిన అత్యంత ఆత్మీయులతోనూ ఫోన్లో మాట్లాడుతుంటే పోలీసులు కూడా ఇతని మీద నిఘా ఉంచి ఇతను ఎవరెవరికి ఫోన్లు చేసే అవకాశం ఉంది అనే దాని మీద నిఘా పెట్టి ఆ ఫోన్ని ట్యాప్ చేస్తున్నప్పుడు ఇతను ఎక్కడెక్కడి నుంచి తిరుగుతున్నాడో అవగాహన అయితే వచ్చింది వాళ్ళకి.
ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ చేసాడు. ముందస్తు బెయిల్ కోసం మాట్లాడు.
ఇతను ఏమనుకున్నాడంటే నా సొంత ఫోన్లోని స్విచ్ ఆఫ్ చేశా కాబట్టి నా పోలీసులు నన్ను ట్యాప్ చేయలేరు, ఫాలో కాలేరు అనుకున్నాడు.
అంటే వీళ్ళ అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు ఏమీ చేయలేదు కదా, ఇప్పుడు కూడా అలాగే ఏమీ చేయలేరు అన్న భ్రమలో వాళ్ళు ఉన్నారు.
చేయలేరు, అప్పుడు చేయలే, ఇప్పుడు చేయలేరు అనుకున్నాడు, అవును, అప్పుడు గతంలో మీరు అన్నట్టు ఈ పోలీసులకి ఇలాంటి తెలివి ఉపయోగించాల్సిన అవసరం లేదు.
లేదు.
వాళ్ళకి ఊడిగం చేశారు, వీళ్ళు ఏది చేయమంటే అది చేశారు. బకెట్ సర్వీస్ అంటారు దాన్నే.
అదే
అంటే వీళ్ళు దొడ్లోకి వెళ్తే వీళ్ళు బకెట్ పట్టుకెళ్ళటం, ఆ పరిస్థితిలో ఉండారనుకున్నాడు. కానీ ఆశ్చర్యపోయాడు, ఒక విలాసవంతంగా
ఇప్పుడు బాబు గారి పాలనలో ఇలా ఉంటుంది, పోలీసులు ఇంత ఇలాగా ఇంత లోతుగా వస్తారు అన్న ఆలోచన వాళ్ళకి లేదు.
అనేది ఇప్పుడు తెలిసింది. అవును అవును, ఆయన ఊహించలా,
వాళ్ళు చాలా షాక్ లో ఉన్నారు ఈ విషయానికి.
షాకే. అతను విలాసంగా గడుపుతున్నాడు అక్కడ రకరకాల విలాసాల్లో. ఒక్కసారి ఆంధ్రప్రదేశ్ పోలీసులు అక్కడ వచ్చేటప్పటికి అంటే వీళ్ళకి ఎట్లా తెలిసింది నేను ఇక్కడ ఉన్నాను అనేది. ఇప్పుడు రౌతు గట్టాడైతే గుర్రం కూడా బాగా స్వారీ చేస్తుంది, రౌతు కనుక మెతకైతే మూడు కాళ్ళ మీద స్వారీ చేస్తుంది అనేది ఒక సామెత ఉంది.
అదే
అట్లాగే గతంలో మీరు అన్నట్టు ఈ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో పోలీసులు ఇలాంటి అకృత్యాలు చేశారు. వీళ్ళని తీసుకొచ్చి అమాయకులైన వ్యక్తుల్ని, అసహాయాల్ని తీసుకొచ్చి ఒక మహిళల్ని, వృద్ధ దంపతుల్ని, వాళ్ళ బ్రదర్ని తీసుకొచ్చి నానా చిత్రహింసలు పెట్టి ఎంత అంటే మనం కొన్ని నోటితో చెప్పలేము.
చెప్పలేము.
ఇప్పుడు లేడీస్కి వచ్చే ఋతుక్రమం వచ్చిన టైంలో ఆ అమ్మాయికి ఇవ్వాల్సిన మినిమం ప్యాడ్స్ కూడా ఇవ్వకుండా ఎంత హింసించారంటే పోలీసులు కూడా, అవును పోలీసు ఒక ఆమె తన్నింది, ఆమెని కడుపులో తన్నింది.
లేడీ పోలీసులు కూడా కడుపులో తన్ని చాలా ఇబ్బందికి గురి చేశారు.
దుర్గాదేవి అనే పేరు పెట్టుకుని ఆమె పరాక్రమం అంతా ఒక నటి మీద, ఆమె దగ్గర ఏమి ఆయుధాలు లేవు, ఏమీ లేదు. ఈ ఆమెకి వెనకాల మిగిలిన పోలీసులు ఉన్నారు, కడుపులో తన్నింది. ఆ మిగిలిన పోలీసులు చేయలేదని కూడా ఏం చెప్పలేము. ఆమె చాలా వణికిపోతుంది ఇంత వీళ్ళ చేతిలో అన్ని చిత్రహింసలకు గురైంది. అయితే ఇతను అన్ని ప్రాంతాల్లో తిరిగి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏమనుకున్నాడంటే, ఇక అసలు అరెస్ట్ అయ్యే ప్రశ్న నాకు రాదు, నేను ఇక ముందస్తు బెయిల్ కూడా తెచ్చుకుంటాను. ఇప్పుడు మీరు ఇంకో ప్రశ్న అడిగారు, ఈయన బయటికి రావటం వలన ఈ కేసులో ఉండే మొత్తం స్టోరీ అంతా బయటకు వస్తుంది, మొత్తం వస్తుంది.
తెర వెనకాల ఉన్న భాగోతం అంతా కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఇంకోటి ఏంటంటే యాక్చువల్గా ఈయన కూడా బొంబాయి వెళ్ళాడు ఆ అమ్మాయిని అరెస్ట్ చేయటం కోసం, చూడటం కోసం, పోలీసులు గైడ్ చేయటం కోసం.
అవును.
వీళ్ళంతా రెక్కీ కూడా నిర్వహించుకున్నారు. వాళ్ళ ఇల్లు ఎక్కడుంది, జూహు అనే ప్రాంతంలో బొంబాయిలో, అది ఖరీదైన ప్రాంతం.
ఇదంతా కూడా ఒక కుట్ర.
ఇప్పుడు హైదరాబాద్లో జూబ్లీ హిల్స్ ఎలాగో, బంజారా హిల్స్ ఎలాగో అలాంటి ఖరీదైన ప్రాంతంలో ఉంది. వాళ్ళు ఒక మంచి ఉన్నతమైన కుటుంబం, మంచి సంస్కారవంతమైన కుటుంబం, వాళ్ళకేం నేర చరిత్ర కూడా లేదు. అట్లాంటిది ఇప్పుడు ఇతన్ని పట్టుకొచ్చిన తర్వాత అసలు ఎక్కడెక్కడ ఏం చేశారు, దీనికి కావాల్సిన మొత్తం స్కెచ్ అంతా సీఎంఓ ఆఫీస్లో, అంటే తాడేపల్లి ప్యాలెస్లో సీఎంఓ ఆఫీస్ అనేది ఎక్కడో లేదు, ఆయన క్యాంప్ ఆఫీస్ తాడేపల్లి ప్యాలెస్లో అంతర్భాగమే, అక్కడ జరిగింది.
అదే తాడేపల్లి ప్యాలెస్.
ఇవన్నీ కూడా వస్తాయి. వీళ్ళు విడివిడిగా విశాల్ గున్ని వీళ్ళంతా కూడా విడివిడిగా విమానాల్లో వెళ్ళారు. దానికి సంబంధించిన టికెట్లు ఇవన్నీ కూడా ఎప్పుడు బుక్ చేశారు అన్నీ ఉన్నాయి వాళ్ళ దగ్గర, ఆ ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి.
ఫుల్ డీటెయిల్స్ ఉన్నాయి.
ఇప్పుడు ఈయన్ని అరెస్ట్ చేసిన తర్వాత అవన్నీ కూడా రికార్డ్ చేసి ఇప్పుడు ట్రాన్సిట్ వారెంట్లో అక్కడి నుంచి తీసుకొస్తున్నారు అక్కడ.
ఇప్పుడు ఇతన్ని అరెస్ట్ చేసిన తర్వాతే వైసీపీ నేతల్లో భయం కూడా మొదలైంది.
ఇప్పుడు బహుశా రేపటికి ఇక్కడికి వస్తాడు అతను విజయవాడకి. విజయవాడ నేతల్లో భయం ఏంటి, మొత్తం స్టోరీ అంతా బయటకు వస్తుంది కదమ్మా. ఎట్లా ఉంటుందంటే ఇందులో దీనిలో ఎవరైతే ముఖ్యమైన భాగస్వాములు ఉన్నారో, స్కెచ్ చేశారో, ఎవరైతే పోలీసులను ఆదేశించారో వాళ్ళందరి స్టోరీస్ బయటకు వస్తాయి. వీళ్ళు ఆ పారిశ్రామికవేత్తతో ఉన్న సాన్నిహిత్యంతో ఆయన్ని కాపాడటం కోసం ఇతన్ని ముందుకు తీసుకొచ్చి ఇతనితో కేసు పెట్టించి ఫోర్జరీలు చేయించి రకరకాల ఫోర్జరీలు, ఆ అమ్మాయికి సంబంధం లేని కొన్ని స్థలాలు ఆమె ఏదో ఈ వీళ్ళ ఫోర్జరీ చేసి చీట్ చేసినట్టు అవన్నిటి కూడా ఆమె ఆధారాలు కూడా చూపించింది. అసలు కేసు బుక్ చేయకముందే వీళ్ళు టికెట్లు బుక్ చేసుకున్నారంటే ఎంత పగడబందీ ప్రణాళిక వేసుకున్నారనేది తెలిసిపోతుంది.
ఇదంతా ముందే ప్లాన్ చేసుకుని వాళ్ళు ఎంతో ప్లాన్గా చేసుకుని ఎక్కడ ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా అందరూ కూడా ఈయన
చాలా ముందే ప్లాన్ చేసుకున్నారు, ముందే ప్లాన్ చేసుకున్నారు, అనుకున్నారు. కానీ ఆమె అన్ని ఆధారాలు పట్టుకుంది.
పట్టుకుంది.
ఆ అమ్మాయి డాక్టర్ అయినప్పటికీ కూడా ఈ పోలీస్ అధికారులు, ఐపీఎస్ అధికారుల కన్నా అమ్మాయి షార్ప్గా ఉంది.
అదే
ఎందుకంటే వీళ్ళు చేసిన తప్పులన్నింటినీ కూడా ఆ అమ్మాయి ఎత్తి చూపిస్తున్నారు అన్ని ఆధారాలతో సహా. వీళ్ళు ఏమనుకున్నారంటే ఐపీఎస్ ఆఫీసర్లు అయ్యి Indian police penal code, CrPC అన్నీ తెలిసిన వీళ్ళు రాజ్యాంగం, వీళ్ళు కొన్ని తప్పులు చేశారు నేరం చేయటంలో.
అన్ని సాక్షులు ఉన్నాయి.
Every offender will leave a signature అని ఒక క్రిమినల్ ఒక థీరీ ఉంది. ప్రతి నేరస్తుడు నేరస్థలంలో ఒక ఆధారం వదిలిపోతాడని. అట్లాగే వీళ్ళు కూడా అనేక ఆధారాలు వదిలారు, ఒకటి కాదు చాలా ఆధారాలు.
ఒకటి కాదు బోల్డ్ అన్ని.
ఆ అమ్మాయి ప్రతిదీ సేకరించి పట్టుకొచ్చి చూపించింది. కాబట్టి ఈ కేసులోంచి తప్పించుకోవటానికి అనధికారులకి అవకాశం లేదు, అధికారులకి అవకాశం లేదు.
ఇన్ని రోజులు కూడా అమ్మాయి ఏంటంటే ఇవి సాక్షులన్నీ కూడా జాగ్రత్త పరిచి తనకి ఎప్పుడైతే న్యాయం జరుగుతుందో
చాలా అప్పుడే ధైర్యంతో బయటకు వచ్చింది. అప్పటి వరకు ఆ అమ్మాయి చాలా సైలెంట్గా ఎంత మనోవేద అనుభవించిందంటే మామూలుగా కాదు, క్షోభ పడింది.
అది ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని నమ్మి ఆ అమ్మాయి బయటకు వచ్చి ఇప్పుడు ఇవన్నీ సాక్ష్యాలతో బయట పెట్టడం వల్ల పోలీసులు కూడా చాలా ఫాస్ట్గా
అప్పుడు బయటకు వచ్చింది. బయటకు వచ్చింది. ఆమె స్వయంగా వచ్చి ఇబ్రహీంపట్నంలో పోలీస్ రిపోర్ట్ ఇచ్చింది. గతంలో అసలు ఆమె ఇబ్రహీంపట్నం కాదు విజయవాడ రావాలంటే కూడా వణికిపోయే పరిస్థితి. అసలు ఇక నేను రాను, నేను పట్టించుకోను, జరిగింది ఏదో జరిగింది, నష్టపడితే పడ్డాం, ఇక నేను ఏం చేయలేను.
ఇంకా నా వల్ల కాదు,
ఎందుకంటే ప్రభుత్వమే ఇప్పుడు కంచె చేను మేస్తే ఎక్కడికి వెళ్ళి చెప్పుకుంటారు?
పోలీసులే తిరగబడ్డారు.
ఆంధ్రప్రదేశ్ పోలీసులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే నా మీద కక్ష కట్టి రాజ్యాంగంలో ఉన్న అధికారాలన్నింటినీ ఉపయోగించుకుని పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా వాడితే ఇక నేను ఎక్కడికి వెళ్ళి చెప్పుకోవాలనుకుని క్షోభపడుతున్న టైంలో అదృష్టవశాత్తు ఆ అమ్మాయికి ఇక్కడ ప్రభుత్వం మాత్రం, ఈ ప్రభుత్వం ప్రజల పక్షాన న్యాయం పక్షాన నిలబడుతుంది అనేది ఆమెకి రుజువు అయింది. అనేక సంఘటనల్లో చూసుకున్న తర్వాత ధైర్యంగా బయటకు వచ్చి ఒక కొంతమంది ద్వారా నన్ను ఇంత అన్యాయం చేశారని ఇప్పుడున్న ప్రభుత్వం దగ్గరికి వచ్చింది. ప్రభుత్వం మీకు ధైర్యంగా రామ్మా, మీకేం పర్వాలేదు, వచ్చి మీరు చట్టం ఉపయోగించుకుని మీరు చట్ట ప్రకారం ఏమేమి చేయాలో చేయండి అని రక్షణ ఏర్పాటు చేశారు. అంటే ధైర్యం ఇచ్చారు. దాంతో ఆ అమ్మాయి రిటర్న్గా అన్నీ ఇచ్చింది, ఆధారాలతో సహా బయటపెట్టింది. అసలు ఇది ఒక రకంగా సిబిఐ లాంటి వ్యవస్థ కూడా దీన్ని పర్యవేక్షించాలి. ఎందుకంటే ఇది ఇక్కడ కాకుండా మహారాష్ట్రలోను ఇంకా 3-4 రాష్ట్రాల్లో అమ్మాయి మీద కలకత్తాలోను లక్నోలో కూడా పెట్టినట్టున్నారు. తర్వాత ఢిల్లీ పక్కన చండీగఢ్లోను కూడా అమ్మాయి మీద 3-4 సార్లు అక్రమ కేసులు పెట్టారు.
కేసులు పెట్టారు.
అందువల్ల అవసరమైతే సిబిఐ సహకారం కూడా మీరు తీసుకోవాలి. తర్వాత ఆ మొత్తం ఆ అక్రమ కేసుల నుంచి ఆ అమ్మాయి బయటపడేటట్టు రాష్ట్ర ప్రభుత్వం ఈ చర్య తీసుకున్నందుకు మనం అభినందించాలి.
Okay okay sir, thank you sir.
Thank you అమ్మా సుగుణ, మన వీక్షకులు.